Hi friends, welcome to Naidu realestate. ఈరోజు మనం ఒక మంచి కొత్త వీడియోతో మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అయితే నిజంగా రియల్ లైఫ్లో లక్షలు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, అదైతే నిజమే. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క థీమ్ వల్ల మాత్రం వస్తుంది. ఆల్రెడీ మనం టూ స్టోరీస్ అనేది చెప్పాం. ఒక వ్యక్తి రోడ్డు పాయింట్ సెంటుల్లో కొన్ని గజాలు అమ్మడం వల్ల ఆ థీమ్ వల్ల కొన్ని లక్షలు వచ్చాయి. మరొక వ్యక్తి ఐదు ఆరు సంవత్సరాలు మీడియేటర్గా పనిచేసి వెంచర్లేసి వినయ విజేతలను ఉపయోగించి కమ్యూనికేట్ని ఉపయోగించుకొని అందరి దగ్గర మంచిగా ఉండి కొన్ని రకాలుగా లక్షాధికారి అయినట్టు మనం కోట్ల రూపాయలు కూడా సంపాదించారు ఆయన. సో ఆ రకంగా ఇప్పుడు చెప్తున్న స్టోరీ ఏంటంటే కోట్ల రూపాయలు నైట్కి నైట్ వచ్చిన సిచ్యువేషన్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది అన్నమాట. అయితే ఈ స్టోరీ ఏంటి? ఈ స్టోరీ ఏంటంటే జనరల్గా ప్రతి ఒక్కరం కూడా మనం కోటీశ్వరులు అవుతాం, లక్షాధికారి అవుతాం అనే చాలామంది రియల్ ఎస్టేట్లో అవుతారు అనే ఒక అపోహ ఉంది. అది అపోహ ఎంతవరకు నిజం అనేది మనం తెలుసుకున్నట్లయితే ఎంత వేగం కోటీశ్వరులు అవుతామో ఆ డబ్బుని వినియోగించకపోతే అంత వేగంగా పడిపోతాం కిందకి. ఉదాహరణకు ఒక కథ చెప్తాను నేను. ఓకే, లైఫ్లో జరిగిందే, రియాలిటీలో జరిగిందే. అలాంటి కథ మీరు వింటే నిజంగా మనం ఎంత జాగ్రత్తగా ఉంటే కానీ మనకు అవ్వదు అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది అన్నమాట. ఒక వ్యక్తి కొన్ని సంవత్సరాల క్రితం వచ్చి ఫస్ట్ కమిషన్గా వర్క్ చేసేవాడు అన్నమాట. కమిషన్గా వర్క్ చేసి అప్పుడు కమిషన్ ఎంత ఉండేదంటే యాభై రూపాయలు, మధ్యలో వంద రూపాయలు ఉండేది అన్నట్టు. యాభై రూపాయలు ఎక్కువ ఉండేది. లైట్గా ఇష్టం బాగా దగ్గర బాగా తెలిసిన వ్యక్తి దగ్గర తీసుకుంటే వంద రూపాయలు అట్లా కమిషన్ ఉండేది. ఆ టైంలో వచ్చి కరోనాకు ముందు జరిగిన కథ ఇది. ఆ రకంగా వచ్చి వైజాగ్ నుండి జాబ్ చేయలేక వచ్చేసి రియల్ ఎస్టేట్ అనే ఫీల్డ్ని ఎంచుకుంటారు అన్నమాట ఆయన. రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో కమిషన్కి చేయగా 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 కొంత మనీ అనేది అప్పుడు ప్రాపర్గా ఇచ్చేవారు, కమిషను ప్రాపర్గా ఇచ్చేవారు. ఒక మాట ఇచ్చారు, ఒక బిట్ సేల్ చేసామంటే రూపాయి అంటే రూపాయి ఇచ్చేవారు, వంద రూపాయలు అంటే వంద రూపాయలు ఇచ్చేవారు. మాట తప్పేవారు కాదు, ఎక్కడ మనిషి అనేవారు మాట తప్పేవారు కాదు. కాబట్టి ఆ రకంగా హ్యాపీగా మీడియేటర్గా చేసేవారి లైఫ్ బాగుండేది అనమాట. ఇలా ప్రతి మనిషితో పరిచయాలు ఏర్పడి బాండింగ్ అనేది బాగుండి వినయం విజేతలతో ఉన్న వ్యక్తి సడన్గా ఒక నాలుగు ఎకరాలు తీసుకుని వెంచరేసారు అన్నట్టు. వెంచరేసి తక్కువ డబ్బులకే మనకి ల్యాండ్ దొరకడం వల్ల వెంచర్ అనేది ఒక తక్కువ డబ్బులకి గజం పెట్టి అమ్మడంతో ఆయన సడన్గా డబ్బు ఉన్న వ్యక్తి అయ్యారు అన్నట్టు. అలా ఎప్పుడైతే ఒక వెంచరు నమ్మకంగా పరిచయంతో ఒక ఐదారు సంవత్సరాలు ట్రావెల్ చేసి మీడియేటర్గా ట్రావెల్ చేసి ఎప్పుడైతే కమ్యూనికేట్ చేసి మంచి పేరు తెచ్చుకొని ఒక మంచి వెంచర్ వేసుకున్నారో ఆ టైంలో మన మనకి లక్షల లక్షలు సంపాదించారు అన్నమాట. అలాంటి వ్యక్తి అలా జర్నీ చేస్తూ నాలుగైదు వెంచర్లు వేసి ఫైనల్గా తన దగ్గర కోట్ల రూపాయలు అనేవి రావడం జరిగింది. ఒకే ఒక వెంచరు సాలూరు దగ్గర వేశారు. ఆ వెంచరు నైట్ కొని రెండు మూడు నెలల్లోనే అమ్మేశారు అనమాట. సాలూరులో వెంచరు ఒకనొక రోజు తీసుకొని ఎకరాకి ఒక రెండు లక్షల లాభంతో అమ్మడంతో ఆయనకి చాలా మనీ అనేది రావడం, అట్లా ఆయన జర్నీ అనేది చాలా సంపూర్ణంగా జరిగిందన్నమాట. ఇంత డబ్బుని అలా ఎవరికి తెలియకుండా హోల్డ్ చేస్తూ చాలా వినయ విధేయతలతో వెళ్ళిన ఆయన ఒకనొక దగ్గర ఒక అగ్రిమెంట్ లైట్ తీసుకునేవారు అన్నమాట. అగ్రిమెంట్ ఒక సైట్ అమ్మేమంటే ఇంత హ్యాపీగా బిజినెస్ చేసిన ఆయన, నమ్మకంతో ఉన్న ఆయన ఒక దగ్గర ఒక మండపం తీసుకున్నారన్నమాట. మండపం తీసుకుని ఆయన లైఫ్లో అదే పెద్ద దెబ్బ అన్నట్టు. లక్షల కోట్లు సంపాదించిన వ్యక్తి ఆ మండపం తీసుకుని మోడిఫికేషన్ చేసుకుని కోటి రూపాయలు దానిపైన ఇన్వెస్ట్ చేసి తర్వాత పెద్ద రేటు వస్తే ఆయన రేటు సరిగ్గా అమ్మక అలా ట్రావెల్ చేస్తూ ట్రావెల్ చేస్తూ ఆ మండపంను డెవలప్ చేయడం వల్ల ఎవరైతే అమ్మారో ఆయనకి కొంత ఇబ్బందిగా డబ్బులు ఇవ్వకపోవడంతో ఇబ్బంది రావడం వల్ల ఆయన డబ్బులు ఆయనకి మరలా ఇచ్చేసి అగ్రిమెంట్ తీసుకోవడం మానేసాడు అన్నమాట. అలా అగ్రిమెంట్ తీసుకోవడం వల్ల ఆయన చాలా ఇబ్బందులు పాలయ్యి మళ్ళీ నా నాకు నువ్వు డబ్బులు ఇవ్వలేదు, నువ్వు కంపల్సరీ మిగతా డబ్బు ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఆయన కేసు పెట్టడంతో ఆయన ఎంతైతే సంపాదించాడో అంతా కూడా ఫైనాన్షియల్గా లాస్ అయ్యాడు అన్నమాట. ఒక అగ్రిమెంటు మనం ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, ఒకరికి ఒక బిట్ అమ్మామంటే అగ్రిమెంట్ కంపల్సరీ తీసుకోవాలి. దానివల్ల ఎగ్జాంపుల్కి ఈయనే తీసుకోవాలన్నమాట. అగ్రిమెంటు తీసుకోవడం వల్ల కొన్ని కోట్ల రూపాయలు లాస్ అయ్యాడు అన్నట్టు. ఓన్లీ అగ్రిమెంటే, మిగతా డబ్బు బ్యాక్ని ఇచ్చేశారు. అగ్రిమెంట్ ఆయన దగ్గర ఉండడం వల్ల నాకు డబ్బు ఇవ్వలేదు అని కేసు పెట్టారు ఆయన. సో ఆ రకంగా ప్రతి వ్యక్తి ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ ఎక్కడో ఒక్కడ ఈ రోజుల్లో ఎక్కడ లూప్ లైన్లో దొరుకుతాడా మనిషి అనేది చూసిన వాళ్ళు కానీ, మనం డబ్బు తీసుకున్నాం కదా న్యాయంగా ఆయన ఆయన డబ్బులు మనం తీసుకున్నాం ఆల్రెడీ, మనకు భూమి తగ్గట్టు డబ్బులు తీసుకున్నాం, అగ్రిమెంట్ ఉండిపోతే ఏమైందనే ఆలోచన లేకుండా ఇలాంటి ఇబ్బంది పెట్టే మనుషులు తయారయ్యారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి వ్యక్తి కూడా ఎవరైనా కానీ ఒక బిట్ సేల్ చేసినా ఏ సేల్ చేసినా రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంబడే నీ డాక్యుమెంట్స్ సేల్ డీడ్ ఇచ్చిన వెంబడే నీ యొక్క అగ్రిమెంట్ని తీసుకోవడం అనేది అలవరుచుకోండి. కంపల్సరీ అగ్రిమెంట్ తీసుకుని తేనే మంచిది. ఎందుకంటే ఆయన పేరు మీద కన్నా భార్య పేరు మీద ఇంకొకరి పేరు మీద చేసుకుంటే నువ్వు ఆయనకి డబ్బులు ఇవ్వనట్టే కదా దాని అర్థం. ఆ రకంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి రియల్ ఎస్టేట్లో. కంపల్సరీ ఏదైనా బిట్ అమ్మినా కానీ ఏది అమ్మినా కానీ కంపల్సరీగానే మీరు అగ్రిమెంటు తీసుకోవాల్సిందే. లేకపోతే ఇన్ని కోట్ల రూపాయలు లాస్ అవుతారన్నమాట. ఆయన ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బుని ఆయనకి ఇవ్వాల్సి వచ్చిందన్నమాట. ఇలా ఒక వ్యక్తి రియల్ ఎస్టేట్లో గొప్పవాడయ్యాడు. మీడియేటర్గా పనిచేసి, జాబ్ మానేసి మీడియేటర్గా పనిచేసి, మీడియేటరే వెంచర్లు వేసి కొన్ని అటు అప్పుడు నమ్మకం ఉండేది, ఇప్పుడు నమ్మకం లేదు. ఎవరి దగ్గర కొన్ని నమ్మకం లేదు. కాబట్టి నమ్మకం లేదు కాబట్టి పేపర్నే నమ్ముకోవాలి. ఇప్పుడు పేపర్ని నమ్ముకోకపోతే మనం ఆటోమేటిక్గా ఏదో ఒక దెబ్బకి దొరుకుతాం అన్నమాట. సో ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా నమ్మకం కంటే paper on paper on paper అయితేనే నమ్మండి. లేదంటే ఇలా అగ్రిమెంట్లు వదిలేయడం వలన ఎక్కడో ఒక్కడ అగ్రిమెంట్ పోవడం వలన ఇలాంటి దెబ్బలనేవి పడతాయి, డబ్బులు కోల్పోతాం. సో ఇలాంటి పెండింగ్ పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బుని సంపాదించిన రియల్ ఎస్టేట్లో ఈజీనే, అది బిజినెస్ జరిగితే, అది ఆయనకు అనుకూలంగా జరిగితే. లేదా లాస్ అయిన వాళ్ళు కూడా అంతే బాగా లాస్ అయ్యి ఆస్తులు కూడా అమ్ముకున్న వాళ్ళ కథ కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఎంత వేగం డబ్బులు అనేవి మనకి జాగ్రత్తగా మనకి డబ్బులు కలిసి వస్తాయో నైట్కి నైటే నీకు తెలియకనే లాస్లోకి వెళ్ళిపోతాం. నేను నేనే ఎగ్జాంపుల్, దానికి నాకదే నీకు మీకు చెప్తాను ఎలా దొరికిపోయానో అప్పులకి అనేది చాలా క్లియర్గా చెప్తాను. ఓకే, దానిని మళ్ళీ బయటపడడం ఎలా బయటపడ్డామో అది కూడా చెప్తాను. సో కొద్దిగా తెలివి ఉంది కాబట్టి తప్పించుకోలేము, లేకపోతే మనం కూడా అప్పుల పాలు అవడానికి చాలా ఛాన్సెస్. రియల్ ఎస్టేట్లోనే ధనలక్ష్మి ఎలా మనకి తెలియకన్నా మన ఇంటికి వస్తుందో అదే రియల్ ఎస్టేట్ ఒక్క రెండు దెబ్బలు తగిలితే చాలు మొత్తం మటాష్ అయిపోద్ది లైఫ్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రియల్ ఎస్టేట్ చేసినంత అంత ఈజీ గేమ్ ఏం కాదు, అది ఒక గేమ్ లాంటిదే. ఎంత బాగా కలిసి వస్తుందో కలిసి వచ్చేటప్పుడు దొరికిపోయేటప్పుడు కూడా అంత గట్టిగా దొరికిపోతాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. లక్షల్లో వస్తాయి, లక్షల్లోనే పోతాయి. కాబట్టి మనం ఎలాంటి పొజిషన్లో దొరికిపోతున్నాం అనేది రెండు మూడు కథలు కూడా చెప్తాను. కాబట్టి ఇలాంటి జాగ్రత్త ఉంటేనే మనం జర్నీ చేయగలం ఇందులో. ఓకే, ప్రతి ఒక్కరిని నమ్మొద్దు. ఇది నేను కంక్లూజన్ చెప్పాల్సింది.